ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నిజం చంద్రుడు పేరుతోటి ఒక రిట్ పిటిషన్ హైకోర్టులో వేశాము. ఈరోజు అదే రిట్ పిటిషన్ హైకోర్టులో సుదీర్ఘమైనటువంటి వాదనలు విన్న తర్వాత కోర్టు ఈరోజు కోర్టు చాలా స్పష్టంగా చెప్పాము, SC ST Prevention of Atrocities Act కానీ రూల్స్లలో ఒక ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి. చరిత్రలో అనేక సంఘటనలు, చుండూరు, కారంచేడు లాంటివి అనేక సంఘటనలలో అనేక మంది అమరులైనటువంటి దాంతో ఆ సందర్భంతో వచ్చినటువంటి చట్టము, ఆ చట్టంలో ఉన్నటువంటి రూల్స్లలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానీ, డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు, ఆర్డీఓలు, పోలీస్ యంత్రాంగము చాలా క్విక్గా వాళ్ళు రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నియమాలు నిబంధనలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా మేము కోర్టు దృష్టికి తీసుకొచ్చాము. తక్షణమే వాళ్ళకి రెండు విషయాల మీద వాళ్ళకి పూర్తి రిలీఫ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కోర్టులో చేసినటువంటి వాదనలతో వచ్చినటువంటి ఈరోజు తాత్కాలిక తీర్పు ఏంటంటే, డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, మెదకు డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఇమీడియట్గా పోలీస్ ప్రొటెక్షన్ ఆ కుటుంబానికి కల్పించాలని, అదేవిధంగా కలెక్టర్ యొక్క బాధ్యత రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ కూడా కల్పించాలని చెప్పి ఆదేశాలు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాలను ఈరోజు ఇచ్చినారు. ఈవినింగ్ కల్లా ఆర్డర్ కాపీస్ రాగానే ఆ సూపరింటెండెంట్కి, కలెక్టర్కి ఆదేశాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ what will మనం చేయాలనేటటువంటి కార్యక్రమాన్ని, మనం న్యాయ పోరాటాన్ని ఎట్లా ఇంకా ముందుకు తీసుకెళ్లాలనేది మనం ఆలోచించుకొని ముందుకు పోదాం.